ఇక ఈరోజు డేటు ఇరవై నాలుగు ఐదవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనం ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటివరకు జరిగిన ఆక్షన్ ప్రకారం ఈ ధరలు. దిగుమతి చూసుకుంటే నిన్నటికంటే పోల్చుకుంటే ఐదు శాతం దిగుమతి తగ్గింది. ఇక ధరలు చూసుకుంటే ఇక్కడ ఇరవై నాలుగు కేజీల లెవెల్ బాక్సులు, పెద్ద బాక్సులు ఉంటాయి. ఇక్కడ ఈ మూడో రకం క్వాలిటీలు చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట ముప్పై రూపాయల వరకు అయితే పలికింది. Hundred rupees to one thirty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే నూట నలభై రూపాయల నుంచి నూట డెబ్బై రూపాయల వరకు అయితే పలికాయి. One forty rupees to one seventy rupees second quality. ఇక మదనపల్లిలో ఫస్ట్ క్వాలిటీ కాయ చూసుకుంటే నూట ఎనభై రూపాయల నుంచి రెండు వందల ముప్పై రూపాయల వరకు అయితే పలుకుతున్నాయి. One eighty rupees to two thirty rupees first క్వాలిటీలు. ఇక మదనపల్లిలో టాప్ క్వాలిటీలు, టాప్ రేట్లు చూసుకుంటే రెండు వందల ముప్పై రూపాయల నుంచి రెండు వందల ఎనభై రూపాయల వరకు అయితే ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. రెండు నలభై, రెండు యాభై, రెండు అరవై, రెండు ఎనభై ఇలా ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్ అయితే ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం అయితే ధర పలికింది. ఈరోజు యావరేజ్ రేట్లు చూసుకుంటే చాలా ఐటాలు నూట యాభై రూపాయల నుంచి రెండు వందల ముప్పై రూపాయల వరకు అయితే పలుకుతున్నాయి. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.